మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి గత నెల మరి అక్టోబర్ నెల అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన నెలలోనికి మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మరి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ, మరి గత నెలంతా కూడా ఎన్నో రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, మరి నువ్వు అనుకున్నవి రీచ్ అవ్వకుండా ఎన్నో రకాల మానసికమైన ఒత్తిళ్ళు, శారీరకంగా మానసికంగా కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. మరి గత నెలలో మరి 26వ తారీఖు నుండి భయంకరమైనటువంటి పెను తుఫాను, మొంథా తుఫాను ఎంతగానో బీభత్సం సృష్టించి రైతులకు మరి భయంకరమైనటువంటి నష్టము కలిగింది. అలాగే తీర ప్రాంతం వెంబడి ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అయితే ప్రభుత్వం వారు ఎంతో మరి పనిచేసి మరి నష్టం జరగకుండా చూసి ఉన్న విధానాన్ని బట్టి అది కేవలం దేవుని యొక్క కృప, వారిలో దేవుడు కలిగించినటువంటి జ్ఞానము, ధైర్యము, మరి వారి యొక్క టీం వర్క్, అది దేవుని కృపను బట్టి మాత్రమే జరిగి ఉన్నదని ప్రభునామంలో విశ్వసించి నమ్ముచు, మరి ఎక్కడెక్కడైతే రైతులు నష్టపోయి ఉన్నారో, తీర ప్రాంతం వెంబడి ఉన్నటువంటి ప్రజలు కూడా నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా దేవుడు మరి ఆ నష్టాన్ని పూడ్చి వారికి మేలు చేయాలని ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము మరి 5వ వచనంలో చూసినట్లయితే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. భయపడకము. దేన్ని బట్టి నువ్వు భయపడుతున్నావు? మరి గత నెలలో వచ్చినటువంటి మొంథా తుఫాను కలుగ చేసిన నష్టాన్ని బట్టి నీ జీవితంలో మరి భయపడుతూ ఉన్నావేమో. ఈ వివాహం నాకు కుదరదేమో, ఈ వివాహం ఇక నాకు జరగదేమో అని భయపడుతూ ఉన్నావేమో. నా జీవితంలో ఈ ఆరోగ్యం ఇక కుదుట పడదని భయపడుచున్నావేమో. నీకు తెలియని ఆ రోగమును బట్టి మరి గత నెలంతా కూడా వెంటిలేటర్ మీద ఉండి నలిగిపోయావేమో, వేదన చెందావేమో, నీకంటూ ఒక జీవితం లేక వేసారిపోయావేమో, నిన్ను గౌరవించేవారు లేక, నీకంటూ ఒక విలువ లేక ఒంటరి గువ్వవై ఆ యొక్క ఒంటరితనంలో మూల్గిపోతూ నువ్వే అల్లాడుతున్నావేమో, నీ కన్నీరు అంతా మరి వేరులై పారుతూ ఉన్నదేమో. ఏంటి ప్రభువా, నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, నాకంటూ విలువలేని జీవితం, నాకంటూ ఒక విధమైనటువంటి మరి సంతోషం, శాంతి, సమాధానం, నెమ్మది లేని స్థితి, ఎంతకాలం ప్రభువా ఇలా నా ఒంటరి బ్రతుకు అంటూ కుమిలిపోతున్నావేమో. నీ ఆరోగ్య సమస్యను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, నీ వ్యక్తిగత సమస్యలను బట్టి, నీలో ఇంకా మార్పు రాని స్థితిని బట్టి నిన్ను నీవు సెల్ఫ్ చెకప్ చేసుకున్నప్పుడు ఇంకా నాలో మార్పు రావట్లేదు ఏంటి ప్రభువా, ఏంటి నా జీవితం ఇంతేనా, నాలో ఇంకా మార్పు రాదా అని భయపడుచూ ఉన్నావేమో. ఎన్నో రకాలైనటువంటి వేదనల చేత నలిగిపోతున్నావేమో. నీ యొక్క జీవితంలో ఈ నష్టం ఇంకా నేను చవి చూడాల్సిందేనా? ఈ ఆర్థిక నష్టం ఇంతేనా? నా జీవితంలో ఈ ఆర్థిక నష్టం నేను జీవితాంతం అనుభవించాల్సిందేనా? ఈ మోసం నేను అనుభవించాల్సిందేనా? నీతోనే ఉంటారు, నీలోనే ఉంటారు, నీ ప్రక్కనే ఉంటారు, నిన్ను మోసం చేస్తూనే ఉంటారు. ఎంతకాలం ప్రభువా ఈ మోసాన్ని నేను సహించాలని భయపడుతూ ఉన్నావా? ఈ మోసం ద్వారా ఏ నష్టం నీకు తెలుస్తుంది, ఆటోమేటిక్గా నీకు అర్థమవుతుంది, వీరు నన్ను మోసం చేస్తున్నారు అని. నువ్వు మరి ఈ మోసం వల్ల నాకు ఏ నష్టం రాబోతుందోనని భయపడుతున్నావా? అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎన్ని శోధనలు వచ్చినా జయించి మరి సింహాసనాన్ని అధిష్ఠించగలిగాడండి. ఈ రోజు దేవుడు మరి నీకు నాకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, భయపడకు, భయపడకు, భయపడకని పరిశుద్ధ గ్రంథంలో 365 సార్లు సంవత్సరంలో ప్రతిరోజు దేవుడు మనతో చెప్తూనే ఉన్నాడు, భయపడకు, దేనికి భయపడకు. క్రీస్తు యేసు నామాన్ని ఉచ్చరించి బలీయమైన అన్ని నామముల కంటే పైనామం, శక్తివంతమైన ఆ నామంలో గద్దించు. ప్రతి సమస్యని, ప్రతి రోగాన్ని, ప్రతి ఆర్థిక సమస్యని, ప్రతి పోరాటాన్ని, ప్రతి విధమైనటువంటి అపవాది శక్తులను యేసు నామంలో గద్దించండి. సేనా దయ్యాన్ని దేవుడు గద్దించాడండి. గద్దించి దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మరి నెలంతా కూడా దేవుడు మీకు తోడుగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ అక్టోబర్ నెలంతా కూడా దేవుడు మనల్ని, సారీ, ఈ నవంబర్ నెలంతా కూడా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ పరమ తండ్రి, అయ్యా ఈ నూతన నెలలో తండ్రి మొదటి దినం మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను అయ్యా. మరొక నూతన నెలలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మొంథా తుఫాను తీసుకొచ్చినటువంటి ఆ భయంకరమైనటువంటి బీభత్సం తండ్రి, మేము ప్రార్థించిన మీదట ప్రభా ఆ యొక్క సముద్ర గర్భములో నుంచి అయా ఆ యొక్క తుఫానుని మీరు బయటికి తీసుకువచ్చి ఆయా తీరమును తేలికగా తాకి దాటిపోలాగా చేసిన విధానాన్ని బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో రకాలైన బస్సు యాక్సిడెంట్స్ అయా నాయన, చిన్న బిడ్డలకి నాయన ఆరోగ్యాలు దయచేయండి. అత్యంత ముఖ్యంగా తండ్రి అయా నాయన గర్ల్స్ కి మీ ప్రొడక్షన్ దయచేయండి. యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి టీనేజ్ గర్ల్స్ ని తండ్రి అపవాది ఆయా రకాలుగా నా తండ్రి అయా వారిని నష్టపరచాలని చూస్తూ ఉండగా అటు దుష్ట శక్తుల ప్రభావాన్ని బంధిస్తున్నాం యేసు నామంలో తండ్రి. భారతదేశంపై నీ సన్నిధించయ్యా. ఎక్కడెక్కడ ఈ తుఫాను ప్రభావం ఉన్నదో అట్టి ప్రాంతాలన్నిటిని మీ స్వాధీనంలో తీసుకున్న తుఫానులు అణిచివేస్తున్నాం యేసు నామంలో తండ్రి. అయా ట్రాన్స్పోర్ట్ విషయంలో తండ్రి వాగులు వంకలు పొర్లి పారుతున్నాయి ప్రభా. అయా ప్రతి ఒక్క ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. ఎక్కడ ఏ ప్రాణ నష్టం జరగకుండా మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయా డిపార్ట్మెంట్స్ అన్నిటిని ఆశీర్వదించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. ఆ రైతులను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. వారి నష్టపోయిన దానికి తండ్రి తిరిగి 7 రెట్లు వారు నాయన పొందుకున్నట్లు సహాయము దయచేయమని వివాహాలైన బిడ్డలను దీవించండి. నూతన వధువరులను మీరు ఆశీర్వదించండి అయ్యా. వారి కుటుంబాల్లో ఏ గందరగోళాలు, ఏ చెత్త చెదారం పని చేయకుండా ఆ బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదల ఉంచి అయ్యా మంచిగా నీ అందు అభివృద్ధి చెందుటకు సహాయము దయచేయ. ఈ ఉదయకాల సమయమందు మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నామని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you.
Praise.